And also overall ఆ బోర్డు ఎవరున్నారు, ఎక్కడెక్కడ ఎవరున్నారు, అవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి ఆథరైజ్ చేసి 3 మంత్స్ లోపల నెక్స్ట్ కాన్ఫరెన్స్ లోపల you to correct and then come back. మీరు సజెషన్స్ పంపించండి, డిపార్ట్మెంట్ కూడా మీకు సర్క్యులేషన్ పంపిస్తాం. పెన్షన్ దీని గురించి, డిజేబుల్ గురించి అవన్నీ ఎగ్జిక్యూట్ చేసి you come back. Next 3 months time you are going to total
Sir Keshav.
Sir, submission sir.
correction of ineligible persons.
East Godavari sir. Sir, 2027లో పుష్కరాలు షెడ్యూల్ అవుతాయి sir. That is in August. So ఇప్పుడు నరేగాలో కానీ ఘాట్స్ డెవలప్మెంట్ కానీ ప్రొవిజన్ ఇస్తే sir, we can develop ghats extensively sir. As of now రాజమండ్రిలో ఒక 4 కిలోమీటర్స్, కొవ్వూరులో 3.5 కిలోమీటర్స్ ఘాట్స్ మాత్రమే ఉన్నాయి సార్. పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి కూడా చాలా రిక్వెస్ట్లు వస్తున్నాయి sir. We can take up under rural infrastructure sir.
దేనికి Ghat?
Ghats sir. Nice
You come back separate program.
sir.
Will request department, which department last time Pushkarams చేసింది? Irrigation?
Sir.
No, not
MAUD sir.
ఘాట్లు ఇరిగేషన్ చేశారు sir.
No.
Sir, Ghats irrigation చేసింది సార్.
టోటల్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసింది. All departments are involved. From now onwards you have to take it up. దానికోసం అడుగుతున్నాం.
అంటే ఓన్లీ కన్స్ట్రక్షన్ మాత్రం ఇరిగేషన్ చేసింది సార్. కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ మాత్రం పిఆర్ చేసింది,
కండక్షన్ ప్లానింగ్ చేశారా, ఎవరు చేశారా అడుగుతున్నాం.
పిఆర్ చేసి చూసారు.
Sir, last time MAUD
irrigation Panchayat Raj కాదు. ఒకసారి will go through.
last time MAUD చేశారు సార్. ఎంఏయుడి ఆధ్వర్యంలో different works were assigned to different departments sir.
Last time MID చేసింది సార్ ఓవరాల్గా, బట్ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చేశారు సార్.
ఓకే, అదే ప్రొసీజర్ ఫాలో అవుదాం. ఒకసారి ఇప్పటి నుంచే ప్రిపేర్ చేయండి ఈ పుష్కరాల గురించి. Will plan it.
Okay sir.
Sir, good morning sir.
Sir, second issue sir, మనకి సత్యసాయి స్కీమ్ ఒకటి ఉంది సార్ ఈస్ట్ గోదావరిలో.
Sir, A sir.
ఆల్మోస్ట్ 74 హ్యాబిటేషన్స్కి అది water supply sir. Actually they are withdrawn from the maintenance sir. Now it is part of CPW schemes of ZP sir. But because of the constraints of the funds sir, almost for the 3 years we are not able to release funds sir. అంటే శాలరీస్ కూడా లేదు sir, and maintenance of the scheme కూడా ఉండట్లేదు sir.
Sir, I have a small submission here sir. ఇదే పాయింట్ మీద సార్. ఇప్పుడు మనకి ఇండివిజువల్ విలేజ్ స్కీమ్స్ ఉన్నాయి, మల్టీ విలేజ్ స్కీమ్స్ ఉన్నాయి సార్. ఇప్పుడు తమరు కొత్త కాన్సెప్ట్లో ఇంకా పెరిగిపోతున్నాయి సార్ ఇవి multi village schemes, CPW schemes. ఇప్పుడు ఒక్క అనంతపూర్లోనే మనం గవర్నమెంట్లోకి వచ్చేటప్పటికి more than 100 crores maintenance bill ఉంటే చాలా కష్టపడి దాన్ని 60 క్రోర్స్కి తెచ్చాం సార్. ఎంటైర్ ఎంప్లాయీస్ అంతా కూడా ధర్నాలు, స్ట్రైకుల్లోకి వెళ్ళిపోయి ఆల్మోస్ట్ ఆపేసినటువంటి పరిస్థితిలో నడుపుతూ ఉన్నాం. గవర్నమెంట్ బడ్జెటరీ సపోర్టు దానికి లేదు సార్.
ఇండివిజువల్ విలేజ్కి వెళ్తేనేమో నాకు సంబంధం లేదనేటువంటిది దాటేస్తున్నారు sir. In fact, I written down a small submission, sir. తమరు ఇద్దరు ఉన్నారు కాబట్టి సార్, అంటే ఇప్పుడు మనం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఫండ్స్ని తమరు డైరెక్షన్ ఇచ్చిన తర్వాత ఫర్ the first time మనం గ్రామ సచివాలయాలకు వెంటనే రిలీజ్ చేస్తున్నాం sir, without any delay. So we all సచివాలయమ్స్ separate account open చేయగలిగితే, యూటిలిటీస్ అకౌంట్ అని sir, part of the amount we will release to the utilities account, which will be paid to the water scheme maintenance and then the electricity bills payment. Then from that account, it can be paid only to the utility, sir. It's a burden on every collector, sir. In fact, Nandyala collector has about 27 crores outstanding. Anantapur collector has a 60 crores outstanding. Every collector is burdened and we are not able to support. It's going to be ఇంకా పెరుగుతుంది సార్ ఇక్కడ నుంచి. ఇప్పటికే నాకు తెలిసి మన అవుట్ స్టాండింగ్స్ 500-600 crores ఉందేమో సార్, అది ఎక్కువ ఉందేమో. And every year as the schemes go up, we have to go, sir. ఏదో ఒక పాలసీ ఎవాల్వ్ చేయాలి సార్. ఫర్ టైం బీయింగ్ తమరు ఒకసారి డెసిషన్ ఇస్తే sir, separate all gram panchayats collectors can give a direction to the DPOs to open a utilities account wherein water and electricity, so that streamline అవుతుంది సార్. గవర్నమెంట్ మీద ప్రెషర్ తగ్గుతుంది, ఎఫిషియన్సీ పెరుగుతుంది sir.
No, can you ఒక పని చేద్దాం. డిప్యూటీ సీఎం గారు ఒక మీటింగ్ పిలుస్తారు, ఫైనాన్స్ అండ్ ఆల్సో ఇంకా ఒకరిద్దరు కూర్చొని మీరు Drinking water లేదంటే పంచాయత్ రాజ్లో ఉండేటువంటి power charges, drinking water, it is the responsibility of the panchayat.
Yes sir.
ఇప్పుడు.